ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala telugu news కు స్వాగతం.
మెదక్ 2025 2027వ సంవత్సరం గాను మద్యం దుకాణాలు టెండర్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ డ్రా తీశారు. మొత్తం 4, 9 మద్యం దుకాణాలకు 1420 టెండర్ల దాఖలు. లక్కీ డ్రాకు హాజరై మద్యం దుకాణాలను లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేస్తున్న జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. లక్కీ డ్రాకు విస్తృత ఏర్పాట్లు చేసిన ఎక్సైజ్ శాఖ. పెద్ద ఎత్తున హాజరైన టెండర్దారులు, మద్దతుదారులు. మద్యం దుకాణాలకు లక్కీ డ్రా నేపథ్యంలో మెదక్ బోధన్ రోడ్లో వెంకటేశ్వర గార్డెన్ వద్ద గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు. జిల్లా excise superintendent Srinivas Reddy, excise police అధికారులు. ప్రశాంతంగా కొనసాగుతున్న మద్యం దుకాణాల లక్కీ డ్రా జరిగింది. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీనివాస్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
25, 26, 27, 28, 29, 30, 31, 32 applications ఉన్నాయి. 19 పాస్ చేయడం జరిగింది. మెదక్ జిల్లాలో మొదటి గెజెట్ నెంబర్ కాల్ ప్రస్తుతం నిర్వహించడం జరుగుతుంది. కానిస్టేబుల్స్ మీరందరికీ ఈ లైన్లో ఉండండి. అన్సక్సెస్ఫుల్ రైట్ సైడ్ వెళ్ళిపోవాలి. సక్సెస్ఫుల్ లెఫ్ట్ నుంచి పైకి రావాలి. గెజెట్ నెంబర్ 3 డ్రా జరుగుతుంది. Number 2, serial number 2, gazette number serial number 2 Mamidi. Number 19, 13, 15, 16, 7.
అందరికీ నమస్కారం. సో మెదక్ జిల్లాలో మనకి టోటల్గా 49 షాప్స్ ఉన్నాయి మనకి. సో ఆ 49 షాప్స్కి సంబంధించి ఈరోజు మనము లక్కీ డ్రా ఇక్కడ మనం కండక్ట్ చేయడం జరిగింది. మరి దాంట్లో ఈ 49 షాప్స్ అంటే ఏ విధమైన ఆటంకాలు లేకుండా కూడా సక్సెస్ఫుల్గా, పీస్ఫుల్గా మనం ఈ 49 షాప్స్ యొక్క లక్కీ డ్రా మన మెదక్ జిల్లాలో కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీంట్లో ఆల్రెడీ మనం ఇంతకుముందు చూసినట్టయితే రిజర్వేషన్ బట్టి ఒక ఎస్టీకి అంటే షెడ్యూల్ ట్రైబ్స్కి ఒక షాప్, ఎస్సీస్కి ఒక 6 షాప్స్, గౌడ్స్కి ఒక 9 షాప్స్, టోటల్ కలిపి ఒక 16 షాప్స్ మనకి రిజర్వేషన్ ఉండే. సో అన్ని
అక్టోబర్ 2025 నాడు మెదక్ జిల్లాలో ఉన్నటువంటి 49 వైన్ షాపులకు మెదక్ జిల్లా కలెక్టర్ గారు యొక్క ఆధ్వర్యంలో డ్రా ఆఫ్ లాట్ శ్రీ వెంకటేశ్వర గార్డెన్లో నిర్వహించడం జరిగింది. ఉదయం షార్ప్గా 11 గంటలకు డ్రా ఆఫ్ లాట్ స్టార్ట్ చేసి 1 ఓ క్లాక్, సుమారు 1 ఓ క్లాక్ వరకు కంప్లీట్ చేయడం జరిగింది. మన మెదక్ జిల్లాలో మొత్తం 49 షాప్స్ ఉన్నాయి. అందులో ఎస్టీలకు ఒకటి, ఎస్సీలకు 6, గౌడ్స్కి 9 మరియు రిమైనింగ్ అంతా ఓపెన్ కేటగిరీలో డ్రాల్ ఆఫ్ అప్లికేషన్స్ స్వీకరించడం జరిగింది. మొత్తము 1420 అప్లికేషన్స్ రావడం జరిగింది. వాటి డ్రాల్ ఆఫ్ లాట్లో 18 మంది ఉమెన్కి మరియు రిమైనింగ్ 31 షాప్స్ మెన్కి డ్రాల్ ఆఫ్ లాట్లో అలాట్మెంట్ చేయడం జరిగింది. వారు ఈ రోజు లేదా రేపటి వరకు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ చాలాను కట్టాల్సిన అవసరం ఉంటుంది. అది కట్టగానే వాళ్ళకి కన్ఫర్మేషన్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. దానితో వాళ్ళు రూల్ 25 ప్రకారము షాప్స్ యొక్క కొత్త షాప్ల కోసం ప్రపోజల్ మాకు ఇచ్చినచో వారికి లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కొత్త లైసెన్సీలు 1 December 2025 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న జ్వాలా తెలుగు న్యూస్ కు స్వాగతం.